రే వీరుగా, ఎక్కడ్రా నన్ను పట్టుకోగల దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి? నన్ను పట్టుకోగల, నన్ను బంధించగల ధైర్యం ఏ ఆ ప్రభుత్వ ఆఫీసర్కి లేదు. కాదు కూడదని మొండికేస్తే నన్ను ఎదుర్కోవడానికి ఎవడో ధైర్యం చేయరా.
బాబ్జీ కాదు.
అన్నయ్య, ఈ బొబ్బిలిగడ్డ బాయ్ నాకు తీరని అవమానం జరిగింది.
ఈ మాత్రం తమ్ముణ్ణి ఎవడ్రా అన్నది?
రాజశేఖర్ వాడే ఒక ఆడపిల్ల ముందు నన్ను కొట్టి పంపించాడు. వాడిని ముక్కలు ముక్కలు నరికి ఈ బొబ్బిలిగడ్డ బాయ్ మనకి ఎదురులేదని నిరూపించాలి.
తమ్ముడు, ఆ రాజశేఖర్ గాడు మనకి అడుగడుగున అడ్డు తగులుతేమన్నాడు. తరతరాలుగా వస్తున్న వాడి వంశం మీద మనం ఓడిపోతూనే ఉన్నాం. ఈసారి ఆ రాజశేఖర్ గారిని ఎలాగైనా దెబ్బ కొట్టి ఎలక్షన్లు ఎలాగైనా గెలవాలిరా.
ఆ పగురు వగురుగల అన్నానే అనుభవించకపోతే వాడు మగాడే కాదన్నయ్య.
ఆ రాజశేఖర్ గారు నీ మీద చెయ్యి వేసి చాలా తప్పు చేశాడు రా. అదే ఆ రాజశేఖర్ గారి ముందు అదే ఆడదాన్ని నా అదే ఆడదాన్ని రేపు చేసి వాడి కళ్ళ ముందులే దాన్ని నామరూపాలు లేకుండా చేస్తారా?
నిజానికి ఆ అందాన్ని అనుభవించకపోతే వాడు మగాడే కాదు.
ఈ బొబ్బిలి గడ్డపై రాబందులాంటి మళ్ళాంటి రాక్షసులతో పెట్టుకుంటే వాడికి ఏం జరుగుతుందో నిరూపించాలరా.
ఎలా అన్నయ్య తెలియజేసేది?
కాగల కార్యాన్ని రా రాబందులాంటి మనలాంటి కిరాతకులతో పెట్టుకుంటే వాడికి అదే గతి పడుతుందిరా.
శబాష్ అన్నయ్య శబాష్, నీ మాటలు అమోఘంగా ఉన్నాయి.
తమ్ముడు, నువ్వు లోపలికెళ్ళు, ఆ రాజశేఖర్ గారి సంగతి నేను చూస్తాను.
అలాగే అన్నయ్య.